పండగల ముందు ప్రధానంగా దసరా ముందు ఏమైనా కంపెనీలు బోనస్లు ప్రకటిస్తూ ఉంటాయి, గిఫ్ట్లు ఇస్తూ ఉంటాయి. సాధారణంగా ఇవి జరుగుతూ ఉంటాయి చాలా కంపెనీల్లో, ప్రైవేట్ కంపెనీలో జరుగుతూ ఉంటాయి, కొన్ని కొన్ని చోట్ల కార్పొరేట్ వాటిలో అయితే కొంచెం భారంగా. కానీ దేశంలో ఒక ప్రభుత్వమే పండగ ముందు ఒక కానుకలు, అది కూడా భారీగా ధరలు తగ్గించి, గతంలో ఎప్పుడైనా చూసారా? ధరలు పెంచే ప్రభుత్వాలు ఉంటా ఉంటాయి, అది కూడా జిఎస్టీ రూపంలో స్లాబులను తగ్గించి. ఎందుకంటే జిఎస్టీ తీసుకురావడం అనేది ఆ సంస్కరణే ఒక అతిపెద్ద రికార్డు, ఒక రకంగా అతిపెద్ద చరిత్ర లిఖించారు అప్పట్లో అనుకున్నారు 2017లో అది వచ్చినప్పుడు. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ స్లాబులు తగ్గించి ఒకేసారి ధరలు తగ్గించి, అంటే ఇది కూడా దసరా ముందు ఒక పండుగలాగా చేసుకునేలాగా, అది కూడా మన భారతదేశంలో. ఇది కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ క్రెడిట్, లేదంటే నరేంద్ర మోడీ ఆలోచనలో, నరేంద్ర మోడీ ఇప్పటికే చాలా పథకాలు తీసుకొచ్చారు. అందులో భాగంగా ఈ జిఎస్టీ సంస్కరణలు ఒక రకంగా ఆత్మ నిర్భరత దేశ ప్రజలందరికీ. నిజంగా ఇది పండగ వాతావరణం, ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇప్పుడు ఎంత ఉపయోగపడుతుంది అనేది ఇవాళ విడుదలైన స్లాబులు చూస్తూ ఉంటే ఇంట్లో వాడుకునే ప్రతి గృహోపకరణానికి సంబంధించి భారీగా అయితే రేట్లు తగ్గినాయి. ఎందుకంటే రెండు స్లాబులు అంటే దాదాపు 8% ప్రతి వస్తువు మీద మినిమం, నేను చెప్పేది ఇంకా ఎక్కువ కూడా ఉంది, మినిమం 8% రేట్లు తగ్గడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. అయితే ఇక్కడ నిన్న ఈయన అన్నది, నరేంద్ర మోడీ గారు అన్నది నాగరిక్ దేవోభవ, అంటే ప్రజలే దేవుళ్ళు, ప్రజల కోసమే ఏమైనా చెయ్యాలి. అది మాటలు కాదు చేతల రూపంలో నిరూపించుకుంటున్నారా? జిఎస్టి సంస్కరణలకు సంబంధించి ఇప్పుడు తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి, అంటే గతంలో దాదాపు ఎక్కువ కాలం పాలించింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ చేయందు కూడా ఇప్పుడు మోడీ ప్రభుత్వం లేదంటే బీజేపీ ప్రభుత్వం చేయాలి అని అనుకోవడం వెనక ఏంటి అసలు కారణం, లేదంటే దీని వెనక రాజకీయ వ్యూహం ఏంటి? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఆల్రెడీ మొన్న మాట్లాడుకున్నాం. అయితే ఈ రోజు నుంచి ఇది అమల్లోకి అయితే వచ్చేసింది. ఇక్కడ ముందు అమల్లోకి రాకముందు మోడీ గారు చెప్పింది ప్రజలే దేవుళ్ళు, అందుకే నిర్ణయం తీసుకున్నామని. అయితే నిజంగా ఇక్కడ ఎలాంటి రాజకీయ లబ్ధి ఆలోచించట్లేదా, లేదంటే ఇప్పుడు చేస్తే ఇక ప్రతి ఏడాది లేదంటే 5 ఏళ్లకు ఒకసారి ఇలాంటివి ప్రజలు ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఎలా చూడాలి?
అంటే పరిపాలనా సంస్కరణలో ఒక కొత్త అర్థం. బేసిక్గా ఇదివరకు ఏంటంటే మనకి కూరగాయలు ఒకటి, పూలు ఒకటి, పండ్లు ఒకటి, ఈ మూడు ధరలు పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి. అది ప్రభుత్వాలతో సంబంధం లే.
ఉండదు.
ఇప్పుడు టమోటాలు వచ్చినాయి, బాగా రేటు పెరుగుతుంది. అలాగే టమోటాలు డౌన్ అవుతుంది వర్షాలు వచ్చేసి, అప్పుడు రేట్లు పెరుగుతాయి. అంటే ప్రొడక్షన్ కాస్ట్ బేసిస్ మీద మారుతూ ఉంటాయి పెరుగుదల తగ్గుదల అనేది. ఈ ప్రభుత్వాలు ఆ టైంలో చేయగలిగేది ఏంటి? ఉల్లిపాయలైనా టమోటాలైనా ఇట్లాంటి కొనటం ద్వారా రైతుకు కొంచెం లబ్ధి చేకూర్చడం, లేదంటే ఎక్కువ రేటు ఉన్నప్పుడు కొని రైతుకి తక్కువ, ఇదే సాధారణ ప్రజలకు తక్కువ రేటుకి ఇవ్వడం, ఇంతే తప్పించి అంతే తప్పించి ప్రభుత్వాలు ఇంతకు మించి ఏం చేయలేవు.
కొని ప్రభుత్వం అమ్మడం.
పెంచడం తగ్గించడం అనేది ప్రభుత్వాల చేతిలో ఉండదు.
అవును.
ఓవరాల్ ప్రొడక్షన్కి సంబంధించి అంటే భారతదేశ చరిత్రలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నంతకాలం ఏ ధరైనా పెరగడమే తప్పించి ఒకసారి పెరిగాక వెనక్కి తగ్గడం అన్నది జరగల. ఏవి జరుగుతుండే అంటే బడ్జెట్ సందర్భంలో సిగరెట్లు, పేస్టు ఇట్లాంటి వాటికి ఇదివరకటి రోజుల్లో బడ్జెట్లు అంటే ఏంటయ్యా అంటే ఒక 100 వెరైటీస్ మీదన పన్నులు వేసి 1,00,000 కోట్లు పన్ను వసూలు అయ్యేలా చేసి కొన్ని మనకి బాగా కనిపించేటటువంటి దగ్గర అంశాల్లో ఒక 10కి తగ్గించి, ఏది ట్యాక్స్ తగ్గించి తద్వారా ఆ ధరలు తగ్గినాయి చూసారా మా ప్రభుత్వం అయితేనే తగ్గిస్తుందని బిల్డప్ చేసేది కాంగ్రెస్. ఇక్కడ 10,000 కోట్లు వదులుకుంటారు, 1,00,000 కోట్లు తీసుకుంటారు పన్ను. 1,00,000 కోట్ల పన్ను కలెక్ట్ చేసుకునేటప్పుడు పబ్లిక్ని డైవర్ట్ చేయడానికి 10,000 కోట్లు వదులుకుంటారు అనమాట. అది ఆ రోజుల్లో బడ్జెట్ వ్యవహారాలు. ఎందుకంటే నాకు బాగా గుర్తు, అప్పుడు బడ్జెట్లో రాగానే మనం కాలేజీలు చదివేటప్పుడు, స్కూల్ చదివేటప్పుడు ఇదిగో ఈ ధరలు పెరుగుతున్నాయి, ఈ ధరలు తగ్గుతున్నాయి అని రాసేవాళ్ళు అప్పుడు. అది సుదీర్ఘకాలం పాటు అది నడిచింది కాంగ్రెస్ పార్టీ.
అవును. హ్మ్. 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 హ్మ్.
దానివల్ల ఏంటంటే పబ్లిక్లో ఒక అన్రెస్ట్ పెరిగిపోతూ వచ్చింది.
అవును.
ఏంటది, ముఖ్యమైన వస్తువులు ఎన్ని ధరలు పెరుగుతున్నాయి కానీ తగ్గట్లేదు.
తగ్గవు. అవును.
ఎట్ the same time ఈ 10 వీళ్ళు చెప్పే తగ్గించే 10 ఏవైతే ఉంటాయో ఆ 10 వల్ల వచ్చే బెనిఫిట్ కూడా అతి స్వల్పంగా మాత్రమే ఉంటుంది.
హ్మ్.
మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి చేతిలో డబ్బులు ఆడితేనే ఆ దేశం సస్టైన్ అవుతుంది. Simple logic.
హ్మ్. అవును. అవును.
మనకిక్కడ కరోనా టైంలో దేశం కాదు ప్రపంచం మొత్తం -20, -30 ఉంది గ్రోత్ రేట్ జీడిపి.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ -4, -2 ఆ రేంజ్లో ఉంది. వ్యవసాయంలో అయితే +7 ఉంది ఆ టైంలో గ్రోత్ రేట్.
హ్మ్.
ఎందుకయ్యా అంటే ఇక్కడ సంక్షేమ పథకాలు ఆ రోజున కూడా మెయింటైన్ చేశాడు jagan.
హ్మ్.
క్యాష్ చేతికెళ్ళింది.
హ్మ్. హ్మ్.
క్యాష్ ఫ్లో లేకపోతే అసలు ఆ టైంలో బతకడం ఇంకెంతమంది చచ్చిపోయేవాళ్ళో తెలియదు.
హ్మ్.
ఎందుకు? ఇంట్లో కూర్చొని ఉంటాం, ఆహారం ఏమో క్వాలిటీ ఫుడ్ కావాలి. ప్రభుత్వాలు ఏం రోజు క్వాలిటీ ఫుడ్ ఇవ్వవు కదా.
అవును.
హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇచ్చారు క్వాలిటీ ఫుడ్, క్వాలిటీ మెడిసిన్ అన్నీ కూడా. తర్వాత ఎవరిస్తారు? లేదు. ఇళ్లలో ఉన్న వాళ్ళకి ఎవరిస్తారు? ఆ టైంలో చాలా నాణ్యమైన ఆహారం, వేడివేడి ఆహారం ఇవన్నీ కావాల్సి వచ్చింది. డబ్బులు ఎక్కడున్నాయి?
హ్మ్.
అప్పులు చేయాల్సిన పరిస్థితుల్లో ప్రభుత్వం ఆదుకుంది చాలామందికి ఆ సంక్షేమ పథకాలు ఇవ్వడం వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల మనం సస్టైన్ అయ్యాం.
హ్మ్. హ్మ్.
అలాగే పేదవాడి చేతికి డబ్బులు ఇస్తే ఎట్లుంటుందనేది మన జీడిపి గ్రోత్ రేటు వరుసగా ఆంధ్రప్రదేశ్లో కంటిన్యూగా పెరుగుతూ వచ్చింది జగన్మోహన్ రెడ్డి అన్నప్పుడు.
హ్మ్.
ఆ కరోనా టైంలో తప్పించి మధ్యలో తగ్గిన దాఖలా లేదు.
హ్మ్.
పెరుగుదల కంటిన్యూగా దేశం యావరేజ్ కంటే ఎక్కువ వచ్చింది.
హ్మ్.
ఎందుకని? సంక్షేమ పథకం ఇచ్చినప్పుడల్లా ఫర్ ఎగ్జాంపుల్ ఒక పథకానికి 15,000 18,000 ఇచ్చాడండి జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చేసేవాళ్ళు, ఈ 15,000 తీసుకెళ్ళి వాళ్ళ అబ్బాయికి ఒక బైకు, దీని ఈ 18,000 డౌన్ పేమెంట్ కట్టి మిగతాది నెల నెలకి ఇస్తే బ్యాంకింగ్ రంగం బాగుపడింది, వాహన రంగం బాగుపడింది, వాహన ఉత్పత్తిదారు బాగుపడ్డాడు, ఆ బ్రోకర్ బాగుపడ్డాడు, అదే బ్రోకర్ ఏంటి షాపు ఓనర్ బాగుపడ్డాడు, దాంతోపాటు పెట్రోల్ బంకులు బాగుపడతాయి.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇంత సెటప్ నడిచిందిగా, ఇన్ని వ్యవస్థలు నడిచినాయి కదా, బట్టల కొట్లు నడిచినాయి, చివరి కర్రీ పాయింట్స్ నడిచినాయి.
అవును. మొత్తం రొటేట్ అవుతది మనీ అంతా. హ్మ్. హ్మ్. అవును. అవును.
డబ్బులు jagan రిలీజ్ చేసిన తర్వాత వారం 10 రోజుల పాటు వ్యాపారాలు హ్యాపీగా నడిచాయి. ఇప్పటికే వ్యాపారులు అడిగితే చెప్తారు, jagan డబ్బులు రిలీజ్ చేసి బట్టలు నొక్కడం బిగిన్ చేశాక వారం 10 రోజుల పాటు అన్ని షాపులు ఫుల్గుండేవి.
హ్మ్. హ్మ్. అది. ప్రతి నెల మొదట్లో 10 రోజులు.
ఎస్పెషల్లీ ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, బైకులు ఇట్లాంటివన్నీ బాగా నడిచేది.
హ్మ్. హ్మ్.
బట్టల కొట్లు, హోటళ్ళు బాగా నడిచాయి.
అవును. హ్మ్. అవును.
మళ్ళీ ఆ తర్వాత చేతిలో డబ్బులు అయిపోగా అదేంది మరి రోజు తినరా jagan ఇవ్వకపోతే? లేదు, రోజు తినేది తింటానే ఉంటారు.
హ్మ్.
ఇది వచ్చినప్పుడు చేతిలో డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇంకొంచెం చూస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు సింపుల్ లాజిక్ అనమాట. మన చేతిలో ఇప్పుడు నేనే ఉన్నాను, స్విగ్గీ పెట్టాలంటే నాకు ఎట్లా ఫీలింగ్ ఉంటుందంటే చూస్తా.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా ఈ దరిద్రం ఒక లెక్క ఏంటంటే సినిమా హాళ్ళకి కానీ మన ఈ ఫుడ్ యాప్ల్లో కానీ బలవంతంగా మన చేత ఎక్కువ కొనిపించి ఎక్కువ తినిపించే ప్రయత్నం చేస్తారు ఫుడ్ యాప్లు.
అవును.
ఇప్పుడు నేను తినేది కరెక్ట్గా ఇంత పెరుగు అన్నం మ్యాక్సిమం, ఇంత పప్పు అన్నం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
మ్యాక్సిమం ఒక గిద్ద రైస్ పెడితే నాకు ఒక పూట తిని మళ్ళీ రెండో పూటకి అంత మిగులుద్ది, ఒక గుప్పిడు రైస్ మిగులుద్ది.
అవును.
నా ఆహారపు అలవాటు అది.
హ్మ్. అవును.
అయితే అదే దీంట్లో టిఫిన్ ఏదైనా తీసుకున్నా ఒక ఇడ్లీనో లేకపోతే ఒక పూరీనో చపాతీనో తీసుకుంటాడు. కానీ వీడేం చేస్తాడు, చపాతీ దీంట్లో చూస్తే 95 రూపాయలు ఉంది,
హ్మ్. హ్మ్.
దాన్ని ఆర్డర్ పెడితే నా దగ్గరికి రావడానికి 180 రూపాయలు చూపెడుతుంది. లేదా అదేదో ప్రైమో ఏదో పెడతాడు, అది పెడితే 160 రూపాయలు ఉంటుంది, అది లేకపోతే 180 రూపాయలు.
మొత్తం డెలివరీ చార్జ్. హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇది చూసుకున్నాక ఇది నేనేమి తినటానికి లేనుండి కాదు, లేదా రూపాయి సంపాదించట్లేదని చెప్పట్లా, ఇన్కమ్ ట్యాక్సే కడుతున్నాను.
హ్మ్.
కానీ నాకేమనిపిస్తుంది, వీడెవడికి ఎందుకు ఇవ్వాలి నేను అని చెప్పి నేను షాప్ దగ్గర హోటల్ దగ్గరికి వెళ్ళి తింటే 45 రూపాయలు అదే చపాతి.
హ్మ్. హ్మ్.
ఏ హోటల్లో అయితే నేను పెట్టానో అక్కడ 45 రూపాయలు, నా దగ్గరికి వస్తే 160 రూపాయలు, 180 రూపాయలు.
హ్మ్. హ్మ్.
లేదు మ్యాక్సిమం అక్కడ 90 రూపాయలకి ఉందనుకోండి, ఇక్కడికి వస్తే ఈ మధ్యలో 90 రూపాయలు లాస్.
హ్మ్.
ఇది సంపాదించేవాడికి నాకు ఒక ఫీలింగ్, ఎందుకు ఈ డబ్బులు ఇంట్లో వాళ్ళకి పెట్టచ్చు, లేకపోతే ఆఫీస్కి ఇంకోటి కొనుక్కోవచ్చు ఎక్విప్మెంట్, ఇట్లా ఆలోచిస్తాం మనం.
హ్మ్. హ్మ్.
ఇది సహజసిద్ధమైనటువంటి గుణం.
కష్టార్జితం నుంచి. అదే ఎవడన్నా నాకు 10,000 తెచ్చి ఇచ్చాడు అనుకోండి, ఒక 500-1000 రూపాయలు ఎవరికైనా కావాలంటే ఇస్తా, లేదా ఏదైనా ఈ రేటు గురించి పెద్దగా ఆలోచించను, నేను రూపాయి స్పెండింగ్ చేస్తా. కష్టం లేని డబ్బులు వచ్చినప్పుడు. ఈ కష్టం లేని డబ్బుల వలన రాష్ట్రంలో రొటేషన్ అయింది. అది ఇక్కడ ఆర్థిక వ్యవస్థకు మూలమైంది. ఇప్పుడు మీరు ఈ జిఎస్టీ సిస్టంలో చూస్తే కష్టపడని సొమ్ము ఇక్కడ చేతిలో మిగులుతోంది ఇప్పుడు. అంటే ఇప్పటిదాకా మనకి అయ్యే ఖర్చు ఉంటుంది, 10,000 రూపాయలు అయ్యే చోట ఓ 1000 అన్నా మిగులుద్ది, 2000 అన్నా మిగులుద్ది.
అవును.
నాకు తెలిసి ఇవాళ పేద కుటుంబానికి కూడా నెలకి 5,000కి తక్కువ ఖర్చు అవ్వదు. 500 మిగులుద్ది, 10,000 ఖర్చు అయ్యే చోట 1000 మిగులుద్ది గ్యారంటీగా. సింపుల్ అండి, రోజు పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్ ఇయ్యే తగ్గినాయి రేటు.
అవును.
వెన్న ప్యాకెట్ వాడేవాళ్ళు ఉంటారు, నెయ్యి ప్యాకెట్ వాడేవాళ్ళు ఉంటారు నెలలో, వాళ్ళకి తగ్గినాయి ఇప్పుడు కొత్తగా. అట్లాగే చపాతీలు వాటికి కూడా తగ్గినాయి కదా రేట్లు. ఇవన్నీ తగ్గుదల ఎప్పుడైతే ఉందో, ఒక మధ్యతరగతి కుటుంబం 30,000 నెలకు ఖర్చు అవుతుంది అనుకుంటే తక్కువేం అవదు 30,000కి మధ్యతరగతి కుటుంబానికి. 30,000 అయ్యే వాళ్ళకి కనీసం 3,000 మిగిలితే ఈ 3,000 ఇంకో దానికి స్పెండ్ చేస్తారు కదా.
అవును. అవును.
ఇది రొటేషన్ అవ్వాలి.
హ్మ్.
తద్వారా ఈ రొటేషన్ అయినప్పుడు మళ్ళీ వ్యాపారాలు పెరుగుతాయి, వ్యాపారాలు పెరిగినప్పుడు ఉత్పత్తులు పెరుగుతాయి, ఉత్పత్తులు పెరిగినప్పుడు పరిశ్రమలు బాగుపడతాయి, పరిశ్రమలు బాగుపడ్డప్పుడు ఆ పైన ఉన్నటువంటి ఏదైతే రా మెటీరియల్ సెంటర్స్ బాగుపడతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రా మెటీరియల్ ఎవరు?
హ్మ్.
రైతా, ఇండస్ట్రియలిస్ట్, వీళ్ళు బాగుపడతారు.
హ్మ్. హ్మ్.
ఓవరాల్గా మనీ ఫ్లోని తెచ్చేయడానికి కారణం ఏంటంటే అమెరికా, యూరప్ దేశాల నాటకాలు.
హ్మ్.
వాళ్ళ వల్ల ఎదురవుతున్న సంక్షోభం నుంచి ప్రపంచం మొత్తం నాశనం అయ్యే పరిస్థితుల్లో ప్రపంచం మొత్తం సంక్షోభం పడుతుంది అమెరికా, యూరప్ దేశాల యొక్క రాజకీయాలకి.
హ్మ్.
రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని రెచ్చగొట్టడమా, లేకపోతే మళ్ళీ జరుగుతున్నటువంటి వ్యవహారాలు, లేకపోతే ఏదో ఒకటి గొడవలు క్రియేట్ చేయడమా చేస్తున్నారు వాళ్ళు. వాటి ఇంపాక్ట్ ప్రపంచం ఆర్థిక మాంద్యంలో కూరుకుపోతుంది.
హ్మ్.
అమెరికాలో ధరలు పెరిగిపోయి సస్తున్నారు, అట్లాగే యూరప్ దేశాల్లో ధరలు పెరిగిపోయి ఉద్యమాలు చేస్తున్నారు. బ్రిటన్ లాంటి చోట్ల, కెనడా చోట్ల, ఫ్రాన్స్ చోట, జర్మనీ చోట, జపాన్ చోట, అమెరికాలో ధరలు పెరిగిపోయి తట్టుకోలేక వాళ్ళ సంపాదనకి మించి ఉందని. ఇక్కడ ధరలు తగ్గినాయి, తగ్గించి చేతికి డబ్బులు ఇస్తున్నారు. తద్వారా పబ్లిక్లో అవసరానికి ఇప్పుడు సమస్యల్లో ఉండేటటువంటి పబ్లిక్కి ఒక ప్రయోజనం చేకూరుస్తున్నప్పుడు ధరలు పెరగడంలో తగ్గడంలో తేడా ఏంటంటే, మోడీ వచ్చాక పెట్రోల్ని తీసుకొచ్చి బంగారం తరహాలోనే అంతర్జాతీయ ధరలకు అనుగుణంగానే పెట్టాడు. దీనివల్ల చూడండి, మోడీ వచ్చాక అంతకుముందు 87 రూపాయలు ఉంది పెట్రోల్, నాకు బాగా గుర్తు. మన్మోహన్ సింగ్ దిగిపోయే నాటికి 2014 నాటికి 87 రూపాయలకి వెళ్ళింది పెట్రోల్. వెళ్ళి మోడీ వచ్చాక 74 దాకా వచ్చింది.
హ్మ్.
తగ్గింది అప్పుడు, తర్వాత మళ్ళీ పెరిగింది. ఇప్పుడు 104, 106 ఉంది. దానికి కారణం మధ్యలో 90 రూపాయల దాకా కేంద్రం వేస్తే ఆ తర్వాత వచ్చింది. కానీ ఆ రోజుల లెక్క చూస్తే కనుక కాంగ్రెస్ ఉన్నప్పుడు ఆ 87 పెరగడమే కానీ తగ్గలే, ఇప్పుడు వెనక్కి రాలే. 67 దాకా ఉన్నప్పుడు వచ్చింది కాంగ్రెస్, 87 దాకా తీసుకెళ్ళింది అది. కాబట్టి అలాంటిది ఇప్పుడు పెరగడము తగ్గుదల ఉంది పెట్రోల్ డీజిల్, గ్యాస్లో పెరగడం తగ్గడం ఉంది. అదే సందర్భంలో ఇప్పుడు నిత్యావసర వస్తువులు కూడా పెరగడం తగ్గడం ఉంది. అంత అంటే పెంచడం మాత్రమే మా బాధ్యత, తగ్గించడం నాకు సంబంధం లేదన్నది కాకుండా తగ్గించడం కూడా మా బాధ్యత అన్నటువంటిది ఒకటి ప్రూవ్ చేస్తున్నారు.
అంటే ఇప్పటివరకు గత ప్రభుత్వానికి కూడా ఇలాంటి ఆలోచన రాలేదేమో కాంగ్రెస్ హయాంలో ఉన్నాడు. అప్పుడు జిఎస్టీ లేదు కానీ పన్నులు తగ్గించి ధరలు తగ్గించాలి ఆలోచన అయితే ఫస్ట్ టైం మోడీ గారికి వచ్చింది అనుకోవాలా?
లేదు లేదు, నేను చెప్పాను కదా, అప్పుడు కూడా బడ్జెట్ అప్పుడు కొన్ని తగ్గాయి, 10 వస్తువులు తగ్గాయి, 100 వస్తువులు పెరిగాయి.
ఒకటి రెండు.
అది స్ట్రాటజిక్గా చేసుకొచ్చేవాళ్ళు అనమాట.
కానీ ఒకటి సార్, జిఎస్టీ రూపంలో రాష్ట్రాలకు వచ్చే ఆదాయం బాగుంది అనేది ఆ గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో అయినా ఇప్పుడైనా, ఇప్పుడు ఈ స్లాబులు తగ్గించడం వల్ల జిఎస్టీ రూపంలో ఆ రాష్ట్రాలకు వచ్చే ఆదాయం ఏమైనా తగ్గుతుందా?
అంటే ఇక్కడ ఒక 4-5 నెలలు ట్రబుల్ ఉండొచ్చండి. ఇదివరకు మనకి 17 నుంచి 18 రకాల పన్నులు ఉండేవి.
అవును.
సర్వీస్ ట్యాక్స్ అని, సేల్స్ ట్యాక్స్ అని చెప్పి, కస్టమ్స్ ట్యాక్స్ అని చెప్పి, ఎక్సైజ్ ట్యాక్స్ అని చెప్పి, మున్సిపల్ ట్యాక్స్ అని చెప్పేసి ఇట్లాంటి రకరకాలు ఉండేది ట్యాక్స్. 18 రకాలు ఉండేది. 18 రకాల ఆఫీసర్లు మన మీద దౌష్టికం చేస్తుండేవాడు. ఎప్పుడు ఎవడొచ్చి రైడ్ చేస్తాడో తెలియదు. రైడ్ చేసినోడు ఏదో ఒక కారణం చెప్పి పెనాల్టీలు వేస్తూనే ఉంటాడు. పైగా మళ్ళీ వాళ్ళకి లంచాలు ఇవ్వాలి.
అవును.
వ్యాపారస్తుడు ఎంతగా సంక్షోభంలో పడేవాడు ఒక గుమస్తాగా పనిచేసిన విధంగాను నేను చూసా. కొన్ని షాపుల్లో గుమస్తాగా పనిచేయడం, మా నాన్నే షాప్ నడిపాడు కాబట్టి అది చూసా నేను. ఆయన గుమస్తా చేసిన తర్వాత షాప్ నడిపినప్పుడు అది చూసా, ధరలు ఎలా పెరుగుతాయి ఎలాగంటే మనకి ఒరిజినల్ సంపాదన కంటే షాపులో గుమస్తాలకు ఇచ్చే జీతానికంటే కూడా లంచాలు ఎక్కువ ఇవ్వాలి, పన్ను కట్టేదానికంటే కూడా లంచాలు ఎక్కువ ఇవ్వాల్సి వచ్చేది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
నెలకి 1 కోటి రూపాయలు వ్యాపారం చేసే ప్రతి వ్యాపారస్తుడు అట్లీస్ట్ 3 నుంచి 4 లక్షల లంచాలు పెట్టాల్సి వచ్చేది.
హ్మ్.
చీఫ్ అండ్ బెస్ట్ ఒక నెలలో లక్షకి తక్కువ అలా అంత కట్టాల్సి వచ్చేది.
హ్మ్.
తూనికలు కొలతోళ్ళు అంటారు, సేల్స్ ట్యాక్స్ వాళ్ళు అంటారు, ఎక్సైజ్ వాళ్ళు అంటారు, ఏదో పేరు చెప్తారు.
హ్మ్.
అసోసియేషన్ వాళ్ళు దిగుతారు రంగంలోకి, వీళ్ళు వచ్చి రైడ్ చేయగానే సార్ మేము మాట్లాడతాం సార్ అంటారు.
హ్మ్.
వీళ్ళు వెళ్ళిపోతారు.
మళ్ళీ అది మధ్యవర్తిత్వం.
ఆ రోజున షాపులో వాళ్ళందరికీ సర్క్యులర్ వస్తుంది సాయంత్రానికి, మేము వాళ్ళతో మాట్లాడాం, ఇంత ఖర్చు అవుతుంది, తలా ఇంత వేసుకుని ఇద్దాం అనుకుంటున్నాం.
హ్మ్. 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 హ్మ్.
సెటిల్మెంట్.
అది.
చివరికి అధికారిక లంచాలే కాకుండా ఆ వచ్చే ఏసీటీఓ, డీసీటీఓ, సిటీఓ ఇట్లాంటి వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఓసారి ఏసీటీఓ రైట్ అంటారు, ఓసారి డీసీటీఓ రైట్ అంటారు, ఓసారి సిటీఓ రైట్ అంటారు.
అవును. అవును.
ఇదంతా అయ్యాక మళ్ళీ రోడ్డు మీద సరుకులు తీసుకెళ్ళాక అక్కడ పట్టుకుని హింసిస్తారు. బిల్లులు చూపెట్టినా సరే వెంటబడతారు.
హ్మ్. అవును. హ్మ్.
దాంతోపాటు లారీ ఇదే బస్సు సరుకు ఎక్కించాక కూడా ఆపేది ఉంటుంది, మళ్ళీ రోడ్డు మీద ఆపేది ఉంటుంది, టోల్ గేట్ల దగ్గర ఆపేది ఉంటుంది, చెక్ పోస్టుల దగ్గర ఆపేది ఉంటుంది, రిక్షా ఎక్కించి తీసుకెళ్తుంటే అక్కడ ఆపేది ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
నిరంతరం చచ్చేవాళ్ళు వ్యాపారం ప్రత్యక్షంగా చూసేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేదో దొంగల్లాగా బతకాల్సి వచ్చేది.
హ్మ్.
వీళ్ళు వాళ్ళని చూడటం కూడా అట్ట చూసేవాళ్ళు దొంగల్లాగా.
హ్మ్.
మోడీ వచ్చాక అధికార రాజ్య వ్యవస్థ తీసేశాడు.
హ్మ్.
ఇవాళ పన్ను ఎగ్గొట్టడానికి ఏం లేదు ఛాన్స్. ఈ మధ్యన కొత్త ఏయో కనిపెట్టారు కొన్ని, అవి కూడా దొరుకుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రొడక్షన్ దగ్గర తీసేసుకుంటున్నాడు పన్ను.
హ్మ్. అది. అవును. హ్మ్.
ఇప్పుడు ఇదివరకు మీకు గుర్తుంటే మనకు ఆఫీసుల్లో ట్యాక్స్ కట్ చేసుకుని ఇచ్చేవాళ్ళు శాలరీలో టీడీఎస్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. టీడీఎస్.
దాన్ని మనం ఏంటి ఆ తర్వాత ఇన్సూరెన్స్ కట్టినో హౌసింగ్ లోన్ కట్టినో ఈ డబ్బులు కట్టాక అయ్యా మేము ఇది కట్టాం, ఇది మాకు ఎగ్జామ్షన్ వస్తే డబ్బులు వెనక్కి ఇవ్వండి అని అడిగి తీసుకుంటాం, క్లెయిమ్ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. అవును. అయి క్లెయిమ్ చేసుకుంటే వచ్చేది. హ్మ్. హ్మ్.
అట్లాగా ఉండేటటువంటి సిచ్యుయేషన్ అప్పుడు
హ్మ్. హ్మ్.
ఏది ఇన్కమ్ ట్యాక్స్లో, అది ఇప్పుడు జిఎస్టీలో పెట్టాడు.
హ్మ్.
పైన కట్టించేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హోల్సేలర్ దగ్గరకు వచ్చింది, హోల్సేలర్ ట్యాక్స్ 15, ప్రొడక్షన్ దగ్గర ట్యాక్స్ 18, ఆ మూడు ఈయనకి రియంబర్స్మెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
హోల్సేలర్ నుంచి రిటైలర్ ఇంకో 5 తగ్గింది, రిటైలర్కి 5 రూపాయలు వెనక్కి వస్తుంది ప్రభుత్వం నుంచి, జిఎస్టీ క్లెయిమ్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటిట్లోనే మోసం చేస్తున్నారు ఈ మధ్యన, అమ్మగుండా అమ్మినట్టు కొనకుండా కొన్నట్టు పెట్టి ట్యాక్సులు తింటంటే పట్టుకున్నారు ఈ మధ్యన.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మళ్ళీ లూప్ హోల్ ఎతికారు ఇందులో.
హ్మ్. అవును.
బట్ ఇంతింత ట్యాక్సులు, ఇది ఈ విధమైన ట్యాక్స్ అంటే కట్టడమే ఇదివరకు తెలుసు వ్యాపారులకి, వెనక్కి రావడం ఇప్పుడు తెలుస్తుంది.
అంతే. మళ్ళీ వెనక్కి రాదు. అదే. అదే.
దాంతోపాటు ఇంకొక కాన్సెప్ట్ వీళ్ళు తెర మీదకి తీసుకొచ్చినట్టు మంచిది ఏంటంటే పబ్లిక్కి ఏవి అవసరమో ముఖ్యమైనటువంటి వాటిని అందుబాటులోకి తేవడం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎస్పెషల్లీ నాకు బాగా సంతోషం అనిపించింది ఇన్సూరెన్స్.
అవును. హ్మ్.
ఇన్సూరెన్స్కి సంబంధించిన దాని మీద ట్యాక్సులు అంటే ఇంకేంటి అసలు మనం అవి తీసేశారు ఇప్పుడు కంప్లీట్గా.
హ్మ్.
ఇన్సూరెన్స్కి 18% చొప్పున ఎంత కట్టి ఉంటానో నాకే తెలియదు ఇప్పటికి ట్యాక్స్ తీసేశారు.
ఓకే. హ్మ్. హ్మ్.
మంచిదే కదా అది, ప్రజలకు ప్రయోజనమే కదా అది.
హ్మ్. అవును. అవును.
ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు కొత్త కొత్త మార్కెట్ల ద్వారాలు తెరవడానికి ఉపయోగపడితే చాలా మంచి ఆలోచన.
హ్మ్. కానీ ఒకటి సార్, వాస్తవానికి ఉచితాలు అంటే ఇప్పుడు వీళ్ళు కూడా ఇస్తున్నారనుకోండి సంక్షేమాలు, ఉచితాలకి వ్యతిరేకం బీజేపీ అనేది. చాలా చోట్ల ఇప్పుడు ఇవాళ కాగ్ కూడా అది ఎంతవరకు వాస్తవం, వాళ్ళు రాసింది ఏ రాజకీయ ప్రయోజనం పక్క పెడితే, కాగ్ కూడా చెప్పింది ఏంటంటే ఉచితాలు ఎక్కువ ఇవ్వడం, సంక్షేమం ఎక్కువ ఇవ్వడం వల్ల అప్పులు పాలైపోతున్నారు, ఎవరైనా అప్పులు చేసేస్తున్నారు అని. ఇలా జిఎస్టీ రూపంలో తగ్గించి ప్రజలకు సాయం చేయడం కూడా అది కూడా ఒక రకమైన సంక్షేమమే. అంటే భవిష్యత్తులో ఇలాంటి హామీలు కూడా ఏమైనా ఎన్నికలకు ముందు వచ్చే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చేయాల్సింది, నాకు రాహుల్ గాంధీకి మరి ఆ సలహాదారులకి ఎంత డబ్బులు ఇస్తున్నాడో లేకపోతే ఎవడు పెడుతున్నాడో నాకు తెలియదు, కానీ నన్ను పెట్టుకుంటే ఎలాంటి హామీలు కావాలనేది నెలకి నాకు నన్ను పెట్టుకోమని చెప్పండి, నేను చెప్తా.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. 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 హ్మ్.
పబ్లిక్ అంశాల మీద హామీ ఇవ్వాలా.
హ్మ్.
ఎలాగా? నేను వస్తే ఇన్కమ్ ట్యాక్స్ 20 లక్షల దాకా నో ట్యాక్స్, మా కాంగ్రెస్ మా కూటమి వచ్చిందంటే.
ఓకే. హ్మ్. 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 20 లక్షల వరకు.
అట్లాగే 20 లక్షల దాకా.
హ్మ్. ఇప్పుడెళ్ళి 12 కదా! హ్మ్. హ్మ్.
అట్లాగే జిఎస్టీ ఒకటే స్లాబ్ ఉంటుంది, అది 5% ఉంటుంది.
ఓకే. హ్మ్. ఆ! సూపరు.
దేశంలో ఇంకే స్లాబ్స్ ఉండవు, 5% ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అధికారులు మిమ్మల్ని ఎవడో ఇబ్బంది పెట్టడం,
పన్ను కట్టే వాళ్ళందరూ అప్పుడు కాంగ్రెస్‌కే ఓట్లేస్తారు. నో డౌట్. అదేమైనా ప్రకటిస్తే.
ప్రజలు కూడా వేస్తారు ఆటోమేటిక్గా.
హ్మ్. హ్మ్.
ఇది ఎందుకు చెప్పరు వీళ్ళు?
హ్మ్.
భయం.
అవును.
ఎందుకంటే అప్పుడు ఎడ్యుకేటెడ్ నమ్మరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎడ్యుకేటెడ్ పన్ను కట్టడానికి వ్యతిరేకం కాదు, అది గుర్తుపెట్టుకోవాలి.
అవును.
వ్యాపారస్తుడు పన్ను కట్టడానికి వ్యతిరేకం కాదు, పన్ను సవ్యంగా పోవాలనుకుంటారు, లంచాల బాధ లేకుండా ఉండాలనుకుంటారు, అధికార రాజ్య వ్యవస్థ ఉండకూడదు అనుకుంటారు.
అవును. కడతారు. హ్మ్. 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 హ్మ్.
కాంగ్రెస్ ఉన్నప్పుడు అదే తలనొప్పి. కాంగ్రెస్ని ఇన్నిసార్లు ఓడగొడుతున్న కారణం అదే. కాంగ్రెస్ ఉందంటే నేను ప్రత్యక్షంగా చూశాను, వ్యాపార సంస్థల్లో 1,00,000 రూపాయలు వ్యాపారం చేస్తే 100 పక్కన 2 చుక్కలు ఎడతారు.
హ్మ్. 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 హ్మ్.
100 పక్కన అంటే ఎంత వ్యాపారం చేసినట్టు?
హ్మ్.
1000 పక్కన 2 చుక్కలు అంటే 1000 రూపాయలు వ్యాపారం చేసినట్టు.
హ్మ్. హ్మ్.
1,00,000 రూపాయల వ్యాపారాన్ని 1000 రూపాయలు చూపెడుతున్నారు వాళ్ళు, అంటే 1% చూపెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
1000 పక్కన 2 చుక్కలంటే ఏముంది అక్కడ?
అవును.
అంటే 1000 రూపాయల వ్యాపారం చూపెడుతున్నారు. దీంట్లో ఏమవుతుంది?
అవును.
99,000కి పన్ను పోతుంది.
హ్మ్.
అంటే 99,000 రూపాయలకి పోయేటటువంటి పన్ను ఒక 30,000 అనుకోండి. ఈ 30,000లో ఒక 5,000 పై అధికారి తింటున్నాడు, ఓ 2-3 వేల రూపాయలు కింద అధికారులు తింటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే అధికార పక్షానికి ఈ అసోసియేషన్ల పేరుతో ఎలక్షన్స్ అప్పుడు చందాలు, స్థానిక ఎన్నికలప్పుడు దీనప్పుడు ఇంకొక 10,000 పోతాయి.
హ్మ్. హ్మ్.
ఈ వ్యాపారికి మిగిలేది 10,000,
హ్మ్. అవును.
కానీ 20,000 లంచాలు పోతున్నాయి. అదే బ్లాక్ మనీ ఈ దేశంలో, అదే భారీ సంపాదన.
హ్మ్. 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 అవును. అవును.
ఇప్పుడు ఆ బ్లాక్ మనీ పోయింది, అదే చస్తున్నారు అక్కడ.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
జిఎస్టీ మార్పులు అధికార రాజ్య వ్యవస్థను కంట్రోల్ చేయడం అనేది ఒక అద్భుతమైన అంశం
సార్, ఇదే టైంలో విదేశీ ఉత్పత్తులకు వినియోగం తగ్గించే ప్రయత్నం, స్వదేశీ ఉత్పత్తుల వినియోగం పెరగడం కూడా దీని వెనక ఒక లక్ష్యమా? అది సక్సెస్ అవుద్దా ఇలా చేస్తే?
అంటున్నారు. కానీ ఇండియాలో ఒక లోపం ఉంది. ఏంటంటే ఆ విదేశీ వస్తువులకి మోజు బిగినయ్యాక గబక్కన పోదు.
అవును.
ఇప్పుడు for example Indian company laptop ఏదో ఉంది, దాని పేర్లే తెలియవు చాలామందికి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నాకైతే ఒక ఫీలింగ్ ఉంటుంది, నాకు విదేశీ వస్తువు వాడకూడదని. నేను షాప్కి వెళ్ళాక అక్కడ కనబడుతుంది చూస్తున్నాను, కానీ ఇది విదేశీదా స్వదేశీదా అంటే మేక్ ఇన్ ఇండియానా జపానా జర్మనీ అని చూడాలి.
అవును.
అంత ఓపిక తీరిక నాలాంటి వాడికి కూడా ఉండదు.
అవును.
ఏదో ఎవడికో చెప్తానే నువ్వు వెళ్ళి కంప్యూటర్ పట్టరా, HP బాగుంటుంది సార్, లేకపోతే ఇంకోటి ఏదో చెప్తాడు. అది ఏ దేశం కంపెనీదో నాకు తెలవదు,
అవును.
తెచ్చేయమంటున్నా, నా అవసరం కాబట్టి.
అంతే.
అలా కాకుండా ప్రతి ప్రొడక్ట్లో, కంప్యూటర్లో ఇవి ఇండియావి, పెన్నుల్లో ఇది ఇండియావి, సెల్ ఫోన్లో ఇవి ఇండియావి, ఇవి చేయండి అనేటటువంటిది పబ్లిక్లోకి అవేర్నెస్ తీసుకురావాల్సింది ఇండియన్ కంపెనీలన్నీ కలిసి ఒక సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేస్తారా, పాంప్లెట్ల ద్వారా పంచుతారా, పేపర్లలో వేసుకుంటారా, అందరూ కలిసి వేయండి, మేము భారతీయులం, భారతదేశ ప్రొడక్ట్ మాది అని.
అవును.
అది చేసే ధైర్యం చేయట్లా వీళ్ళు.
అవును. అవును.
అప్పటిదాకా ఉన్న మార్కెట్ కూడా పోతుందేమో అని. ఎందుకంటే కొన్ని కొన్ని ఇండియన్ కంపెనీలకు కూడా విదేశీ కంపెనీలు అనుకుని కొంటున్న వాళ్ళు ఉన్నారు. మనకు దరిద్రం ఒకటి ఉంది, కొత్త మన సొంత అంటే మనకు నచ్చదు, పెరటి కూర పుల్లకూరగా ఉంటుంది, పొరుగింటి పుల్లకూర రుచి ఉంటుంది అనమాట.
అదే అదే. పొరుగింటి పుల్లకూర రుచి అని. అవును.
కాబట్టి అటు మనకి అదొక అలవాటు అయిపోయింది, అది కూడా సమస్య ఉంటుంది మనకి.
అవును.
అందుకని మోడీ ఏమంటున్నాడంటే కొనండి మంది, మనవి కొనండి అని చెప్తున్నారు, తద్వారా మనకి ఎదుగుతుంది అనేది. అది అంత సులభం కాదు, బట్ కొంత ఆలోచన ప్రారంభించడానికి మాత్రం పనికొచ్చింది.
సార్ ఫైనల్గా రాజకీయ కోణంలో చూసుకుంటే రేపు కొన్ని రాష్ట్రాల్లో ఇక నెక్స్ట్ జరగబోయే ఎన్నికలకు ఇది ఎంతవరకు ఒక అడుగు పడినట్టు అవుతుంది ఎన్నికల్లో బీజేపీకి అనుకూలంగా ప్రజల నిర్ణయం మార్చుకోవడానికి?
అంటే దీన్ని చూసి ఓట్లేస్తారని నేను అనుకోను, దీన్ని చూసి ఓట్లు వేయరని నేను అనుకోను.
ఎంతో కొంత పడకుండా అయితే ఉండవు కదా.
బేసిక్గా ఇదే ఎందుకు ఉంటుంది, ఇది వన్ ఆఫ్ the impact.
దీని ప్రభావం ఉండదా రేపు బీహార్లో, తమిళ?
ఒక జయాపజయాల్లో బోలెడన్ని ఉంటాయండి, అందులో ఇది జయానికి పనికొత్త, అపజయానికి పనికొత్త. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తున్నారు, అప్పుడే కొత్త ప్రచారం ఏం తీసుకొచ్చారు, ఎన్నాళ్ళు తీసుకున్న గబ్బర్ సింగ్ ట్యాక్స్ మీకు ఆపాడు అని చెప్తున్నారు.
ఎస్, మల్లికార్జున్ గారికి నేను అన్నారు.
అదే మాట్లాడతారు వాళ్ళు. ఎవడైనా రాజకీయ లబ్ధి కోసం అట్లాగే మాట్లాడతాడు కదా.
అవును.
ఇప్పుడు ఇదివరకటికి ఇప్పటికీ బడ్జెట్ కరెక్టే, వాళ్ళు అట్టగాదు కదా ఆ లబ్ధిని ఇలా చూడండి.
కానీ ఇక్కడ లబ్ధి కనబడుతుంది కదా సార్.
ఇప్పుడు jagan డబ్బులు ఇచ్చినప్పుడు ఏమన్నారు వీళ్ళు, ఎవడబ్బు సొమ్మిస్తున్నాడు అన్నారు.
అవును.
అవును కదా అన్నారు కదా జనం కూడా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు డబ్బులు ఇస్తుంటే చంద్రబాబు మీకు చేస్తున్న మేలని రాస్తున్నారు.
అది అవును. అదే కదా.
ఇవ్వడం కాదు ఇక్కడ, ప్రచారం చేసుకోవడం ముఖ్యం. అది యాంటీ మోడీ ప్రచారం ఎక్కువ ఉంటుంది, ప్రో మోడీ ప్రచారం తక్కువ ఉంటుంది. ఎందుకంటే నీతి ఎప్పుడు కూడా చిరాగ్గా ఉంటుంది, అవినీతి ఎప్పుడు అందంగా ఉంటుంది.
అదే కదా. అవును. అది అవును. రైట్ రైట్. చూద్దాం. మొత్తానికి నరేంద్ర మోడీ ఒక కీలక అడుగు అయితే వేసేశారు. ఆల్రెడీ అమల్లోకి వచ్చేసింది ఈ కొత్త స్లాబులకు సంబంధించి. దాదాపుగా గృహోపకరణాలకు సంబంధించి వస్తువులు దాదాపుగా కార్ల వరకు, బైకుల నుంచి కార్లు, ఇంకా ఇంట్లో ఏసీలు, ఫ్రిడ్జ్లు అన్ని దాదాపుగా రేట్లు అయితే తగ్గినాయి. ఇవి ఎంతవరకు రాజకీయంగా ప్రయోజనం తెచ్చిపెడితే ప్రజల ఆలోచనలో ఒక మార్పు ఏమన్నా తీసుకొస్తుంది అంటే ఇలా కూడా చేయొచ్చు పరిపాలన అనేది నరేంద్ర మోడీ ఇప్పుడు దేశ ప్రజలకు చేసి చూపించారు. మరి దీని ఫలితం ఎలా ఉంటుంది అనేది చూద్దాం.